చెరబెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలని నిందించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.
చరిత్ర సృష్టించేలా పల్లా శ్రీనివాసరావు నామినేషన్. గాజువాక నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడానికి భారీ ర్యాలీగా బయలుదేరిన పల్లా శ్రీనివాసరావు. వేలాదిగా హాజరైన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. వేలాది మంది అభిమానులు, కార్యకర్తలు మధ్య ప్రారంభమైన నామినేషన్ ర్యాలీ. అడుగడుగునా మంగళహారతులు ఇచ్చిన మహిళలు. ర్యాలీలో ప్రత్యేక ఆకర్షగా నిలిచిన సీనియర్ ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్ వేషధారణలు. పల్లాపై అభిమానాన్ని చాటుతూ టీడీపీ అభిమానులు వంద కార్లతో భారీ ర్యాలీ. యువకులు వారి అభిమానాన్ని చాటుతూ బైకులతో ర్యాలీ. నాయకులు, అభిమానులు వారి అభిమానాన్ని చాటుతూ కుంచమాంబ గుడి దగ్గర భారీ గజమాలతో స్వాగతం. గాజువాక నియోజకవర్గాన్ని పసుపుమయం చేసిన అభిమానులు. జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ, జై చంద్రబాబు, జై పల్లా అనే నినాదాలతో మార్మోగిన గాజువాక. పల్లా ర్యాలీతో సుమారు రెండు కిలోమీటర్ల వరకు భారీగా ట్రాఫిక్ జామ్. ట్రాఫిక్ ని క్లియర్ చేసే పనిలో నిమగ్నమైన పోలీసులు.
చెరబెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలని నిందించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.
ఆ పసుపు జెండ ఇంటి మీద కడితే పథకం ఉండదా? పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా? రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిల పలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు ఫల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహమో దడుసుకొని ఉరుకు.